ముగ్గురికి ముక్కుతాడు, ఇద్దరు దళిత మంత్రుల కుదింపునకు కసరత్తు. అదే తీసేస్తే మన దళిత మంత్రులను తీసేయాలి, దళిత మంత్రులను తీసేసి రెడ్డి మంత్రులను ఇంకో మంత్రులను పెంచుకుంటూ పోవాలి. నెంబర్ టూ నుంచి వెనుక వరుసలోకి మరో మంత్రి. మంత్రివర్గ విస్తరణలో వారికి అప్రాధాన్య శాఖలు అంటగట్టబోతున్నారంటూ పార్టీ శ్రేణుల్లో చర్చలు. కూలుడు కుంగుడు గోల శాఖ తనకు వద్దని పట్టుబడుతున్న మరో సీనియర్ మంత్రి. ఏంటిది కూలుడు కుంగుడు అంటే భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది నాకు వద్దురా నాయన, ఇప్పుడు ఆ ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న ఎనిమిది మంది మృతదేహాలలో ఒక్కటే గుర్తించి ఇంతవరకు వాటికి దిక్కు లేదు, కాబట్టి దుమ్మెత్తి పోస్తాన్లు, చీ అంటాన్లు, తూ అంటాన్లు, ఈ కూలుడు ఈ కుంగుడు ఈ గోళ్ళ శాఖ నాకెందుకు, వేరే ఏదైనా శాఖ ఇస్తే ఆమ్దాన్ వచ్చేది, ఆమె ఆమె అనుకుంటే తినుకుంటుంటాం అంటాన్లు. ఇంకోటి నెంబర్ టూ అంటే ఎవలీనే batti vikramarka. Bhatti vikramarka కాస్త నెంబర్ టూ నుంచి మరి ఏ నెంబర్ ఫైవ్కి పోతాడో, ఏ నెంబర్ టెన్కు పోతాడో, లేదా మొత్తమే మంత్రి వర్గం నుండి మంత్రి స్థానం నుండి ఆయన తొలగిస్తారో లేదో అర్థమైతలేదు. ఇద్దరు దళిత మంత్రుల కుదింపున కసరత్త అంటే ఇద్దరు అంటే ఎవరు? ఒకటి batti vikramarka, రెండు దామోదర్ రాజ నరసింహ. ఇద్దరు ఉప ముఖ్యమంత్రులే. ఓలేమో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ గారు, ఇంకోరేమో ఆర్థిక శాఖ మంత్రి batti vikramarka గారు. కాబట్టి ఇద్దరిని కుదురు కుదించాలని కసరత్తు కూడా వాళ్ళ హైకమాండ్ చేస్తున్నట్టు కూడా అర్థమవుతున్నది. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నాకు ఈ భారీ నీటిపారుదల శాఖ మంత్రి పదవి వద్దు అనే మాటను కూడా అంటున్నట్టు కూడా ఇక్కడ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. మరి ఇది ఇంత ఎంతవరకు కరెక్ట్? ఇది పోయి పోయి ఉన్నదే ఇద్దరు దళిత మంత్రులు, అందులో మాలవారి పక్షాన ఒక మంత్రి, మాదిగవారి పక్షాన ఒక మంత్రి. మరి రెండు అద్భుతమైన పదవులే. ఒకటి ఆర్థిక శాఖ గట్టిదే, ఆరోగ్య శాఖ గట్టిదే. మరి ఇప్పుడు వాళ్ళని తీసేసి దేని అక్కర్రాని పదవులు ఇస్తారా? విద్యాశాఖ హోంశాఖనేమో లేదు. ఒక పని చేయాలి, మాదిగ వారికి హోంశాఖ ఇవ్వాలి, మాలవారికి విద్యాశాఖ ఇవ్వాలి, మళ్ళీ రెండు గట్టి పదవులే ఇవ్వాలి. ఆ ముగ్గురు మంత్రులు బలిపీఠానికి చేరువలో ఉన్నారా? మంత్రివర్గ మంత్రివర్గ విస్తరణలో వారికి అప్రధాన శాఖలు అంటగట్టబోతున్నారా? ఆ ముగ్గురు మంత్రులు అంటే ఒకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెండు దామోదర్ రాజనరసింహ, మూడు batti vikramarka. ఈ ముగ్గురిని కూడా ఏమాత్రం ప్రాధాన్యత లేని శాఖలకు బదిలీ చేయబోతున్నారా అనేది ఇక్కడ రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు. లేక అసలుకే ఎసరు వస్తుందా అంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. త్వరలో జరగబోతున్న మంత్రివర్గ విస్తరణలో ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఇద్దరు మంత్రులు ఖమ్మం జిల్లాకు చెందిన వాళ్ళు అంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు, మరి ఆయన తుమ్మల నాగేశ్వరరావు, batti vikramarka. ఇద్దరు మంత్రులు. ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన మరో మంత్రికి, ఉమ్మడి మెదక్ అంటే ఆయనే దామోదర్ రాయ నరసింహ, ఆందోళన నుండి గెలిచిండు కదా ఆయన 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 ప్రతి పరిస్థితి కూడా ఇక ఆందోళనకరంగానే ఉన్నది అన్నట్టు.
అంటగట్టేందుకు రంగం సిద్ధమైనట్టు కాంగ్రెస్ శ్రేణుల్లో ప్రచారం జరుగుతున్నది. వీరిలో ఇద్దరు మొదటి నుంచి కాంగ్రెస్ వాదులైన సీనియర్ దళిత మంత్రులు కాగా మరొకరు మొన్నటి వరకు ముఖ్య నేతకు అత్యంత నమ్మకస్తుడిగా రాష్ట్రంలో నెంబర్ టూ ఓహో పొంగులేటి శ్రీనివాసరెడ్డినే పొంగులేటి శ్రీనివాసరెడ్డినే నెంబర్ టూ మంత్రిగా చెప్పుకున్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారని గాంధీ భవన్ వర్గాల్లో చర్చ సాగుతున్నది. కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులో కమిషన్ల శాఖలో పైరవీలు, వివాదాస్పద భూముల సెటిల్మెంట్లు, కబ్జాలు తదితర ఆరోపణల నేపథ్యంలో వారిని కీలక శాఖల నుంచి తప్పించి ఆ ప్రధాన శాఖలు అప్పగిస్తారని అప్రధాన శాఖలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతుంది. ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రుల్లో ఒకరు ఇరవై శాతం మంత్రిగా, మరొకరు ముప్పై శాతం మంత్రిగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఏంటిది కమిషన్లు? కమిషన్లు ఒకరు ముప్పై శాతం తీసుకుంటున్నారట batti vikramarka గారు, ఈయనేమో పొంగులేటి ఇరవై శాతం తీసుకుంటారట. కాబట్టి ఇటీవల సెక్రటరీలో ఒక మంత్రి ఛాంబర్ ఎదుట కాంట్రాక్టర్ ధర్నా చేసిన నేపథ్యంలో ఢిల్లీ అధిష్టానం సీరియస్గా తీసుకున్నట్టు తెలిసింది. అయితే ఇదంతా ఏంటంటే ఒక ఒక విషయం చెప్పాలంటే, ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర జరుగుతున్నదా బీజేపీ వ్యూహంలో భాగంగా, లేకపోతే పూర్తిగా దళిత మంత్రులకు హ్యాండ్ ఇచ్చి వాళ్ళకు ఏమాత్రం ప్రధాన ఏమాత్రం ప్రాధాన్యత లేని శాఖలను అంటగట్టబోతున్నదా? ఈ రెండు కోణాల్లో ఈ వార్తను చూడాలి. ఎందుకంటే ఒకటేమో revanth reddy గారు వన్ అండ్ ఓన్లీ ముఖ్యమంత్రిగా మొత్తం రాష్ట్రాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని ఇక ఏ మంత్రికి కూడా పవర్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అందులో భాగంగానే ఈ పది పదిహేను నెలలు ఆయన నలభైవసారి నిన్ననో ఇవాళ పోతున్నాడు, మళ్ళా నలభైవసారి ఢిల్లీ పోతున్నాడు. ఈ ఢిల్లీకి పోయిన ప్రతిసారి మనం ఏమనుకుంటున్నామంటే ఏదో revanth reddy గారిని మనం చిన్నగా తీసి పడేస్తున్నాం. కాదు, ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని అటు మోడీకి ఇటు రాహుల్ గాంధీకి ఇద్దరికి చేరవేస్తున్నాడు ఆయన. ఇద్దరితోటి డబుల్ గేమ్ ఆడుతున్నాడు. తన బలాన్ని పెంచుకోవడంలో ఇదొక వ్యూహం. మంత్రులు సరిగ్గా పనిచేస్తలేరని నిందలు వాళ్ళ మీద వేస్తున్నాడు. తనకు వ్యతిరేకంగా ఏ ఏ ఎమ్మెల్యేలు ఉన్నారనేది వాళ్ళ మీద నిందలేస్తున్నాడు. ఆఖరికి అనుకున్నట్టుగానే పదిహేను నెలల్లో ఇటు భట్టి విక్రమార్కని డమ్మి చేసిండు, అటు పోతే పొంగులేటిని డమ్మి చేసిండు, ఇటు పోతే ఉత్తమ్ని తన చేత తానే నేను ముఖ్యమంత్రి రేసులో లేను అని సరెండర్ అయ్యేలా చేసిండు. కాబట్టి అందరి మంత్రులను జీరో చేసి తాను ఏది చెప్తే అది నడవాలి అనే కాడికి తీసుకొచ్చే ఆలోచన నడుస్తున్నది ఒకటి. లేదా వీళ్ళందరినీ రెచ్చగొడితే వీళ్ళు ఎటోడు అటు ఉడబిక్కపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పడిపోతుంది.
ఎందుకంటే పొంగులేటి కింద ఇప్పుడు ఒక ఆరుగురు నుండి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆయన ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలకు ఫండింగ్ చేసిండు. ముప్పై మందిలో ముప్పై మంది అయినా వెంట లేకపోయినా కనీసం ఖమ్మం నుండి ఉన్న ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు అయితే తన వెంటనే ఉంటారు. ఇక batti vikramarka అనుచరగణం భట్టి విక్రమార్కకు ఉంటుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉంటారు. కాబట్టి వీళ్ళంతా పెద్ద పెద్ద లీడర్లు. మరి వీళ్ళను గెలకడం వల్ల ప్రభుత్వం అస్థిరపడుతుంది, ప్రభుత్వం అస్థిరపడితే కూలిపోయే ప్రమాదం వస్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది కాలమే నిర్ణయించాలి.